భూమి సమస్య గురించి మనం మాట్లాడకుండా భూమి అమ్ముకునే హక్కు గురించి మనం మాట్లాడడం న్యాయం అవుతుందా అనేది నాకున్న ఒక పెద్ద ప్రశ్న. ఎవరి చేతుల్లో భూమి ఉండాలి అనుకున్నప్పుడు వాస్తవానికి నేను చెప్పకుండానే 1950 హైదరాబాద్ టెనెన్సీ యాక్ట్, సాయుధ పోరాటం తర్వాత ప్రత్యేక అధికారుల పాలనలో వచ్చినటువంటి చట్టం, ఒక ప్రగతిశీలమైనటువంటి చట్టం. ఆ చట్టం ఏం చెప్పిందంటే సాగు చేసే వాళ్ళ చేతుల్లో భూమి ఉండాలి, సాగు చేయని వాళ్ళు ఎవరు భూములు కొనడానికి వీల్లేదు. ఇది 1950 యాక్ట్లో, హైదరాబాద్ టెనెన్సీ యాక్ట్లో ఉన్నటువంటి అంశం. కాబట్టి కౌలు రైతుల్ని గుర్తించడము అనేటువంటి ప్రక్రియ, పట్టాలు వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రక్రియ, భూస్వాముల నుంచి భూమిని తీసుకొని అనేది జరుగుతున్న కాలంలోనే వ్యవసాయంతో సంబంధం లేనటువంటి వాళ్ళు భూములు కొనడానికి వీల్లేదనేటువంటి మాట కూడా చెప్పినటువంటి చట్టం అది. సరే, 1956లో ఉమ్మడి రాష్ట్రంగా మారినప్పుడు ఆ చట్టాన్ని తుంగలో దొక్కేసినాం. ఇప్పుడు తెలంగాణలో పరిస్థితి ఏమిటంటే, ఈ దేశంలో ఉన్నవాళ్ళైనా, ఈ దేశానికి బయట ఎన్ఆర్ఐలుగా వెళ్ళిన వాళ్ళైనా ఎవరైనా సరే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో భూములు కొనుక్కోవచ్చు. అదుపాజ్ఞలు లేనటువంటి విచ్చలవిడి స్పెక్యులేటివ్ మార్కెట్గా భూమిని మార్చేసినాం. 100 కోట్ల రూపాయల ఎకరానికి భూమి తెచ్చినాం. కనీసం 10, 20 లక్షలు, 30 లక్షలు లేకుండా ఒక ఎకరం భూమి లేనటువంటి మారుమూల ప్రాంతాలను పెంచినాం. గత 10 ఏళ్లుగా ఒక్క రైతు కూడా అరెకరం భూమి కూడా కొనుక్కోలేనటువంటి స్థితిని తీసుకొచ్చినాం. పేదవాడు వ్యవసాయ కూలీ మీద కొంచెం డబ్బులు మిగుల్చుకొని, తన జీవనోపాధి మీద డబ్బులు మిగుల్చుకొని ఒక 10 సెంట్ల భూమి కొనుక్కుంటాడు అనే స్థితి లేకుండా చేసేసింది. భూమి ఎవరి చేతుల్లో ఉండాలనేటువంటి ప్రశ్న చాలా కన్వీనియంట్గా ప్రభుత్వాలు వదిలేసినాయి, రాజకీయ పార్టీలు వదిలేసినాయి. ధైర్యం ఇవాళ దీని మీద వచ్చినంత ధైర్యం, ఈ విషయం మీద చర్చించడానికి, భూమి అమ్ముకునే హక్కు ఇవ్వాలని చర్చించడానికి వచ్చినంత ధైర్యం రాజకీయ పార్టీలకి, రైతు సంఘాలకి. భూమి ఎవరి చేతుల్లో ఉండాలి, భూగరిష్ట పరిమితి ఎట్లా అమలు అవ్వాలి, భూ గరిష్ట పరిమితి చట్టం ఎట్లా అమలు అవుతుంటే భూమి పేదవాళ్ళకి ఎట్లా తగ్గుతుంది అనేటువంటి చర్చ పెట్టేటువంటి స్థితి లేదు. దీనికి భయం లేదు ఇది చర్చ పెట్టడానికి. అది ప్రమాదకరమైంది ఆ డిమాండ్. ఆ ప్రమాదకరమైన డిమాండ్ జోలికి అన్ని రాజకీయ పార్టీలు వెళ్ళడం మానేసినాయి. కాబట్టి భూమి సమస్య పరిష్కారం కాలేదు, భూమి ఎవరి చేతుల్లో ఉండాలనే సమస్య తేలలేదు, భూగరిష్ట పరిమితి ద్వారా అమలయ్యి పేదవాళ్ల చేతుల్లోకి భూమి రావడం అనేటువంటి ప్రక్రియ ఇంకా ముగియలేదు. అన్నిటికంటే కీలకమైంది ఒక భూమి వినియోగ విధానం లేదు మనకి. ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేసినారు మొన్న, హైకోర్టుకు 100 ఎకరాలు ఇస్తాను. 100 ఎకరాలంటే నా దృష్టిలో కోకపేట భూమి లాగానే అదొక 100 కోట్లు చేస్తుంది అనుకుంటే ఆ ఎకరం 10,000 కోట్ల విలువైన భూమి. ఏమైనా అర్థముందా?
అనేక మల్టీ స్టైర్ బిల్డింగ్లు కట్టుకోగలిగిన టెక్నాలజీ వచ్చిన రోజుల్లో, లిఫ్ట్లు వాడగలిగిన లిఫ్ట్ వచ్చినటువంటి రోజుల్లో, ఎస్కలేటర్స్ వచ్చినటువంటి రోజుల్లో 100 ఎకరాల భూమి ఒక హైకోర్టుకి ఇవ్వడం అనేటువంటిది మన భూమి వినియోగ విధానానికి సంబంధించిన ప్రశ్ననేనా కాదా? ఒకడొచ్చి ఒక 30-40 వేల ఎకరాలు ఫార్మాసిటీకి నేను ఇచ్చేస్తానంటాడు. ఇంకొకడు వచ్చి ఒక హైకోర్టుకు ఒక 100 ఎకరాలు నేను ఇచ్చేస్తా అంటాడు. ఇంకెవరో వచ్చి ఒక సెజ్ ఎవడైనా పెట్టుకుంటే రేపు ఆదాని సెజ్జే అడుగుతాడు. ఇక్కడ నేను ఒక 1000-2000 ఎకరాలు అవుటర్ రింగ్ రోడ్డుకి, నువ్వు రీజనల్ రింగ్ రోడ్డుకి మధ్య అన్ని జిల్లాల్లో సేకరిస్తానంటాడు ఒకడు. భూమి వినియోగ విధానం ఉన్నప్పుడు భూమి ఎంత ఉంది, 4 కోట్ల ప్రజలకి కోటి పశువులకి ఆహారం కావాలంటే ఎంత భూమి కావాలి? ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఇతర దేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోకుండా అన్ని పంటలు పండగలిగినటువంటి భూములు వాతావరణం ఉన్న రాష్ట్రంలో ఒక్క పత్తి వరి తప్ప మాత్రం మిగతా అన్ని పంటలన్నీ ఇతర రాష్ట్రాల నుంచి ఎందుకు వస్తున్నాయి అనేటువంటి స్పృహ లేనటువంటి పాలన జరిగిన కాలంలో ఈ పంటలన్నీ పండడానికి ఎంత భూమి కావాలి అనేటువంటి ప్రశ్న ఎవరు వేసుకోకుండానే వందల వేల ఎకరాలు భూమి బదలాయించడానికి సిద్ధమవుతున్న స్థితి. అందుకని చర్చ ఎక్కడ ప్రారంభం కావాలి? ఒక రాష్ట్రంలో 2,80,00,000 ఎకరాల భూమి ఉన్నప్పుడు ఆ భూమి ఎట్లా ఉండాలనేటువంటి ఒక శాస్త్రీయ దృక్పథం ఉండాలి, ఒక భూమి వినియోగ విధానం ఉండాలి. భూమి ఒకళ్ళ చేతుల్లోనే వందల ఎకరాలు జమ కాకుండా భూ గరిష్ట పరిమితి చట్టం ఉండాలి. భూమి పంపిణీ చేసిన తర్వాత పేదల చేతుల్లో నుంచి, దళితుల చేతుల్లో నుంచి ఆ భూమి జారిపోకుండా ఒక అసైన్డ్ భూముల రక్షణ చట్టం ఉండాలి. ఇవన్నీ మనం మాట్లాడిన ప్రగతిశీల అంశాలు, తెలంగాణ మాట్లాడిన అంశాలు. పైగా మనం ఇప్పుడు మాట్లాడడం ఇవన్నిటినీ మానేస్తాం. ఇప్పుడు ఎవరు ఎన్నింత భూమి చుట్టూ వ్యాపారం చేసుకున్నా, ఎవడు వచ్చి ఈ భూమి మీద కాలు పెట్టి వందల ఎకరాలు ఆక్రమిస్తున్నా, రియల్ ఎస్టేట్ పేరుతో అన్ని పంటలు పండే భూములన్నీ వెంచర్లుగా మారిపోతున్నా, మొత్తం బ్లాక్ మనీ అంతా భూమిలోకే ప్రవహిస్తున్నా, మనం ఏమీ మాట్లాడకుండా దళితుల చేతుల్లో ఉన్న కొద్దిపాటి భూమిని అమ్ముకునే హక్కు గురించి మాట్లాడుతున్నాం. ఇది కొంచెం నాకు ఆందోళన కలిగించే అంశం.
ఒక వ్యక్తిగా ప్రాథమిక హక్కులు కలిగినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించే గుర్తించేటువంటి వ్యక్తిగా నేను ఒక భూమి ఒక వ్యక్తి చేతికి ఇచ్చిన తర్వాత అది అన్ని రకాలుగా ఆ కుటుంబానికి ఉపయోగపడాలి. అమ్ముకునే హక్కు ఉండాలి, తాకట్టు పెట్టుకునే హక్కు ఉండాలి, ఖచ్చితంగా తను సొంతంగా వ్యవసాయం చేసుకునే హక్కు ఉండాలి, అన్నీ ఉండాలి. దాని మీద పంట రుణం రావాలి, పంటల బీమా ఉండాలి, ఆ తర్వాత దాని చుట్టూ రైతు బంధు లాంటి పథకాలు రావాలి, ఏ సబ్సిడీ పథకమైనా అసైన్డ్ రైతులకు రావాలి. ఇవన్నీ నేను సమర్థిస్తాను. కానీ ఆ హక్కుల్ని ఏ దశలో మాట్లాడుతున్నాం అనేటువంటి ఒక బ్యాక్గ్రౌండ్ రియాలిటీ గురించి మనం మర్చిపోయి కొన్ని మాట్లాడితే 2-3 ఏళ్ల తర్వాత మనమే వాళ్ళ చేతుల్లో భూమి పోవడాన్ని గురించి కూడా మీటింగులు పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకని ఈ ఎజెండాని రివర్స్ చేయాలనేది నా ప్రతిపాదన. భూమి గురించి చర్చించాలి కానీ భూమి వినియోగ విధానం గురించి, భూగరిష్ట పరిమితి చట్టం గురించి, అసైన్డ్ భూముల అసైన్డ్ రైతుల రక్షణ గురించి, భూసేకరణలో ఉన్నటువంటి తప్పుడు పద్ధతుల గురించి ఇవన్నీ మాట్లాడుతున్న క్రమంలో అదనంగా ఇంకో మాట కూడా మాట్లాడాలి. వ్యవసాయం గిట్టుబాటు కాకుండా చేసేస్తే భూములు చిన్నోళ్ళు వదిలిపెట్టిపోతారనేది ఇవాళ ప్రభుత్వాల విధానం. ఎందుకు వదిలేస్తారు? ఎవరైనా ఎందుకు అమ్ముకోవాలనుకుంటారు? ఒక అరెకరమో ఎకరమో 2 ఎకరాలు ఉన్న రైతు ధైర్యంగా నా కుటుంబాన్ని సాదుకోగలుగుతాను అనేటువంటి ధైర్యంతో ఎందుకు లేడు? వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదు. 2022-23 సిఎస్సిపి వాడు ఉత్పత్తి ఖర్చులు ధరలు లెక్కించేటువంటి కమిషన్ వాడు చెప్పింది ఏంటంటే, తెలంగాణలో వరి పత్తి ఈ రెండిటికి ఉత్పత్తి ఖర్చులు తీసేసినాక ఎకరానికి మిగిలేది 15,000. ఉత్పత్తి ఖర్చులు పెరిగినా వాడు చెప్పినంత దిగుబడి రాకపోయినా 15,000 కూడా మిగిలవు. అంటే 15,000లో ఒకవేళ ఒక 2 ఎకరాల రైతు 6 నెలల పంట 30,000తో 6 నెలలు బతుకుతాడా? కాబట్టి ఏం చేయాలి? ఇది వ్యవసాయం గిట్టుబాటు కాదు. వ్యవసాయంలో ఉత్పత్తి ఖర్చులకు అనుగుణంగా ధరలు ఇవ్వరు. అసైన్డ్ రైతులకి వడ్డీ లేని పంట రుణాలు ఇవ్వరు. అసైన్డ్ రైతులకి ఎప్పుడైనా ప్రభుత్వం గుంజేసుకుంటుంది భూమి. ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా ఖచ్చితంగా అసైన్డ్ భూముల దగ్గరికే వెళ్తుంది. ఏ అభివృద్ధి ప్రాజెక్ట్ వచ్చినా కూడా అసైన్డ్ భూముల దగ్గరికే వెళ్తుంది. అది మెలకలు తిరుగుతూ ఎక్కడికి వెళ్ళదు ఇక. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అసైన్డ్ భూములు, అది రైతు వేదిక కట్టినా, అది కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినా సరే, అది నిమ్స్ అయినా లేకపోతే ఫార్మాసిటీ అయినా సరే, నువ్వు ఈ ఏ జిల్లాలో, నేను సిద్దిపేట జిల్లా లెక్కలు చూశాను, 4,500 ఎకరాలు అసైన్డ్ భూమిని వెనక్కి తీసుకొని ఒక ల్యాండ్ బ్యాంక్గా పెట్టారు పరిశ్రమలు వస్తాయని. దాంట్లో ఒక 13, 14 పరిశ్రమలు వచ్చినాయి, 450 మందికి ఉపాధి కలిగింది. 4,500 ఎకరాల అసైన్డ్ భూముల్లో కోల్పోయిన ఉపాధి ఎంత?
4500 ఎకరాల్లో నుంచి భూమిని లాగేసుకున్న తర్వాత వాళ్ళు ఏమైపోయారు? వ్యవసాయ కూలీలుగా మారారా? పట్టణానికి వలస వచ్చి అసంఘటిత రంగ కార్మికులుగా మారారా? ఈ ప్రశ్న ఎవడూ అడగలేదు. ప్రభుత్వం గుంజుకున్నది ల్యాండ్ బ్యాంకుగా మార్చింది, పరిశ్రమలకు ఇచ్చింది, వాడు ఉపాధి కల్పించలేదు, అక్కడితో ముగిసింది. ఆ ఉపాధి కల్పించింది కూడా ఈ రాష్ట్ర యువతి యువకులకి కల్పించలేదు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి చౌక లేబర్కి కల్పించారు. అంటే మన దగ్గర ఉపాధి అనేటువంటిది గ్యారంటీగా తెలంగాణ పిల్లలకే దొరుకుతుందని లేనప్పుడు కూడా భూములు లాక్కుంటున్నారు. నేను ఇక్కడ 5గురిని ఉపాధి తీసేసి నేను ఇంకో 10 మందికి మా ఊరు పిల్లగాళ్ళకి ఉపాధి ఇస్తానంటే కూడా అర్థం చేసుకోవచ్చు. కానీ నా ఉపాధిగా ఉన్న భూమిని లాక్కుంటావు. ఆ ఉపాధిలో ఒక పరిశ్రమ వస్తే, ఆ పరిశ్రమ హైలీ మెకనైజ్డ్గా వస్తే అది అక్కడ అసలు ఉపాధినే సృష్టించకపోతే, లేదా ఆ ఉపాధి కూడా బయట ప్రాంతాల నుంచి వచ్చినటువంటి చౌక లేబర్కి మాత్రమే సృష్టిస్తే నేనెందుకు భూమి కోల్పోవాలి అనే ప్రశ్న అడగాలి కదా. ఈ ప్రశ్నలు ఏవి అడగలేదు మనం. తెలంగాణ ఉద్యమ కాలంలో అడగలేదు, గత 10 ఏళ్లలో అడగలేదు. అక్కడక్కడ చిన్న గొంతులుగా మేము ఒకళ్ళిద్దరం మాట్లాడుతున్నాం కానీ పార్టీల సంస్థల ఎజెండాలో నుంచి భూమి లేదు. ఇప్పుడు నేను మేజర్ స్ట్రీమ్ గురించి మాట్లాడుతున్నాను, ఏదో పిల్ల కాలువల గురించి కాదు. మేజర్ స్ట్రీమ్ మాట్లాడకుండా ప్రభుత్వ విధానం కాదు. మాలాంటి వాళ్ళు గొంతు నొక్కేయడం చాలా ఈజీ, కానీ ఒక పార్టీ మాట్లాడడం మొదలెడితే దాన్ని అణిచేయడం చాలా కష్టం. అందుకని నేను ఈ చర్చని, తెలంగాణలో భూమి సమస్య మీద చర్చ అవసరం, ఈ చర్చ ప్రారంభంగా చూడండి. కానీ ఇప్పుడే ఒక తీర్మానానికి రాకండి, ఈ భూములు అమ్మేయచ్చు, అమ్ముకునే హక్కును కల్పించండి అనే తీర్మానానికి రాకండి. మొత్తం భూమి చుట్టూతా, తెలంగాణ భూమి చుట్టూతా చాలా చర్చలు చేద్దాం మనం. ప్రభుత్వం మీద ఒత్తిడి చేద్దాం, నీకు ఇష్టం వచ్చినట్టు భూమి పందేరాలు చేయకుండా ఆపాలని అడుగుదాం. అసలు ఇప్పటికే గత 50 ఏళ్లలో పరిశ్రమల పేరుతో ఎన్ని వేల ఎకరాలు గుంజుకొని అక్కడ ఉందో అది శ్వేతపత్రం ప్రకటించండి. విద్యుత్ ప్రకటించినట్టే, నీటిపారుదల ప్రాజెక్టుల మీద ప్రకటించినట్టే భూమి మీద కూడా ప్రకటించండి. ఆ భూమి ఒకవేళ ఇప్పటికే 3 లక్షల ఎకరాలు పరిశ్రమలకు కేటాయించింది ఉంటుంది. ఆ పరిశ్రమలన్నీ కూడా ఇప్పుడు ముందు ఆ భూముల్లో పెట్టండి. ఆ తర్వాత మళ్ళీ కొత్తగా భూములు కావాల్సి వస్తే అది ఎటువంటి పరిశ్రమలు రావాలి, మళ్ళీ ఇతనాలు లాంటివి తెచ్చి నెత్తి మీద రుద్దకుండా ఎట్లాంటి పరిశ్రమలు పెట్టాలనేటువంటిది మనం అడగచ్చు. అప్పటిదాకా అసైన్డ్ భూముల్ని, నా ప్రతిపాదన ఏంటంటే అసైన్డ్ రైతుల్ని సహకార సంఘంగా నిర్మించండి.
వాళ్ళ భూముల్ని అభివృద్ధి చేయండి, నీటిపారుదల సౌకర్యాలు కల్పించండి, వాళ్ళ ఉత్పత్తుల్ని ప్రభుత్వమే కొనండి, వాళ్ళ ఆదాయాలు పెంచండి. ఇవన్నీ ముందు ఒక 2-3 ఏళ్ళు చేయండి. అప్పటికి ఎవరైనా మేము అసైన్డ్ భూములు రైతులు అమ్ముకుందామని అనుకుంటే అప్పుడు అమ్ముకునే హక్కు కల్పించండి.